ఈ ఫెడరల్ వ్యవస్థ మీరైతే కోట్ చేశారో, ఈ సమాఖ్య వ్యవస్థకు సంబంధించి రాష్ట్రాలను ఒక మున్సిపాలిటీల కంటే వాళ్ళ స్థానాలను తగ్గించడానికి గవర్నర్ వ్యవస్థలను కేంద్రంలో ఉన్న ప్రభుత్వాలు ఇట్లా ఆడిస్తున్నాయి గవర్నర్లతో అనే ఒక ఆరోపణ చేస్తున్నారు. ఆర్గ్యుమెంట్ వస్తుంది. ఆర్గ్యుమెంట్ మనం ఎలా చూడాలి?
ఇప్పుడు అదే కదా, ఇప్పుడు మీకు విశ్వవిద్యాలయంలో గవర్నర్ని ఛాన్సలర్ అంటారు.
ఛాన్సలర్
వైస్ ఛాన్సలర్ అంటే ఎవరు? ఆయన కింద పనిచేసే వైస్ ఛాన్సలర్. ఆ వైస్ ఛాన్సలర్ నియామకంలో ఛాన్సలర్ ఒప్పుకోరు, ఒప్పుకోవట్లేదు. ఈయన ఒక 60 మందినో 10 మందినో నియమించాడు, మంచివాళ్ళ కాదా అని కోర్టుకు పోతే మళ్ళీ చేసుకోవచ్చు. ఒకవేళ అన్యాయంగా ఒక వ్యక్తిని మీరు వైస్ ఛాన్సలర్గా నియమించారనుకోండి, గవర్నర్కి అర్థమైంది అనుకోండి, కొట్టేయచ్చు. నేను రిజెక్ట్ చేస్తున్నాను, నేను అనడంలే, రిజెక్ట్ చేయడు, యాక్సెప్ట్ చేయడు. అందుకే ఈ సుప్రీంకోర్టు ఏమన్నదంటే, అరే రే నువ్వు పరిపాలన స్తంభింపజేస్తున్నావు, రాజ్యాంగం ప్రకారం గవర్నర్ పనిచేయనీయట్లేదు కనుక గవర్నర్కి మనం కొంచెం సలహాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది అనే పరిస్థితిలోకి వచ్చినాం మనం. అకార్డింగ్ టు జడ్జిమెంట్ పాటించవు. పోనీ రాష్ట్రపతి చెప్తే ఏమంటాడో ఇప్పుడు రాబోయే రోజుల్లో తెలుస్తుంది. పోనీ అండి గవర్నర్కి చెప్తున్నారు, అయ్యా మీరు రీజనబుల్గా టైంలో ఇవ్వండి అంటాడు. ఆయన రీజనబుల్ టైంలో చెప్పడు. అప్పుడు ఏం చేస్తారండి? గవర్నమెంట్ చివరికి వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ 5 ఏళ్ళు నడిచిపోతుంది. 5 ఏళ్ళు నడిచిపోయిన తర్వాత మళ్ళీ ఎలక్షన్స్ వస్తాయి. ఆ ఎలక్షన్స్లో ఏం ఎలక్షన్స్ వస్తే ఎవరు గెలుస్తారో ఎవరు గెలవరో ఇప్పుడున్న వాతావరణంలో ఎప్పుడు ఓడిపోతారో ఎట్లా గెలుస్తారో మీకు తెలుసు, bjpకి తెలుసు, కానీ జనానికి తెలియదు కదా. కనుక ఆ మళ్ళీ ఓడిపోవచ్చు. ఈసారి ఓడిపోయింది అనుకోండి, అప్పుడేమిటి ఇంకా ఈ చట్టాలు ఏమీ పనిచేయవు, వాళ్ళు ఇష్టం వచ్చిన చట్టాలు తయారవుతాయి. ఒకవేళ గెలిచాడు మళ్ళీ మళ్ళీ ఆయన అదే చట్టం పంపిస్తాడు, అదే చట్టాన్ని మళ్ళీ ఈయన ఆపేస్తాడు.
ఆపి కూర్చుంటారు, ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాలు పరిపాలన చేయడానికే చట్టాలు చేస్తారు.
అప్పుడు ఏం చేస్తాడు? అవును,
మరి అలాంటి చట్టాలని ఆమోదించకుంటే ఎండ్ ఆఫ్ the day ప్రజలకు నష్టం జరుగుతుంది కదా.
అక్కడే ఫెడరల్ సమస్య. ఫెడరల్ సమస్య ఎందుకైందంటే, ఫెడరల్ అంటే ఏమిటి? ఇప్పుడు కేంద్ర ప్రభుత్వానికి ఒక హక్కు ఉంది, ఒక అధికారం ఉంది. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వానికి కూడా అధికారం ఉంది.
అధికారం ఉంటే
కానీ రాష్ట్ర ప్రభుత్వ అధికారాలకి కేంద్ర ప్రభుత్వాలకి మధ్య కొంత తేడా ఉన్నప్పటికీ సమానమైన కొన్ని అంశాలలో ఒకటే ఉంటుంది. ఆ ఒకటే ఉన్నప్పుడు ఆ ప్రభుత్వాన్ని నడపడం చాలా కష్టం, ఇంపాసిబుల్. అంటే ఏమిటి, నేను bjp ఏతర ప్రభుత్వాలు కనుక ఉంటే నేను పనిచేయలేను అసలు అంటాను. లేదు నా ప్రభుత్వం వచ్చేదాకా నేను వెయిట్ చేస్తాను, చట్టం కూడా మేము చేయనీయం, చేసినా గవర్నర్ మొదట ఒప్పుకోడు. మరి ఈ దశలో నువ్వు క్రియేట్ చేస్తే ఫెడరల్ ఏముంది ఇక్కడ?
దీన్ని న్యాయం అనాలన్నా, ధర్మం అనాలన్నా, రాజ్యాంగ పరిపాలన అనాలన్నా, ఏమనాలి దీన్ని?
చాలా దారుణం, రాజ్యాంగ వ్యతిరేకత.
రాజ్యాంగ వ్యతిరేకం. అయితే రాజ్యాంగంలో ఏముంటుందంటే రాజ్యాంగం మొత్తం మార్గదర్శకమే. రాజ్యాంగం మొత్తం మార్గదర్శకం, ఇట్లా చేయాలి ఇట్లా చేయాలి అని చెప్తారు. రాజ్యాంగంలో స్పష్టంగా షెల్ అన్నప్పుడు ఉంటుందో నోరు మూసుకొని అదే చేయాలి. కానీ it may అన్నాను అనుకోద్ది, మే అని మీరు అనగానే మేకి షెల్కి మధ్య చాలా తేడా ఉంటుంది.
ఏంటండి
మే అంటే కావచ్చు, చేయవచ్చు, చేయరాకపోవచ్చు. అంటే నెల రోజుల్లో చేయవచ్చు అంటే నెల రోజుల్లో చేయకపోయినా పర్వాలేదు దాని అర్థం.
మే అంటే
మే అంటే షెల్ అన్నాడు అనుకో, షెల్ అంటే ఇప్పుడు మీరు ఒక చట్టం తీసుకొచ్చారు, బిల్ అయింది, బిల్ యాక్ట్ అయింది, యాక్ట్ అయిన తర్వాత మీరు గవర్నర్కి పంపించారు, ఆ గవర్నర్ మళ్ళీ వాపసు పంపిస్తున్నాడు ఎక్కడికి? అసెంబ్లీకి పంపిస్తున్నాడు. అసెంబ్లీ ఏం చేస్తుంది? రీకన్సిడరేషన్ చేస్తుంది. రీకన్సిడరేషన్ వచ్చినప్పుడు ఖచ్చితంగా మీరు ఒప్పుకోవాలి దాన్ని. రీకన్సిడరేషన్ లో వచ్చిన తర్వాత ఈ గవర్నరు ఒప్పుకోవాలి, ఒప్పుకోవట్లేదు.
రాజ్యాంగానికి విరుద్ధంగా పనిచేయడం
కాదు కాదు, ఒప్పుకోలేదని కూడా చెప్పడు, అది చెప్పడు ఇది చెప్పడు, అంటే పెండింగ్ లో పెట్టేస్తాడు. ఈ పెండింగ్ అనేది రాజ్యాంగమా? రాజ్యాంగంలో ఉంటుందా? ఉండదు. రాజ్యాంగ నీతికి వ్యతిరేకంగా చేస్తున్నాం.
రాజ్యాంగ
ఇది రాజ్యాంగ అనైతిక నిర్ణయం. వెస్టెడ్ ఇంట్రెస్ట్. వెస్టెడ్ ఇంట్రెస్ట్ అంటే నా స్వార్థ ప్రయోజనాలు. గవర్నర్ కి స్వార్థమైన ప్రయోజనాలు రాకూడదు, ఉండకూడదు. కానీ ఇప్పుడు ఏమవుతుంది, నేను bjp నాన్ bjp అంటాడు. ఇది వివక్ష. ఇట్లా వివక్ష చేయడాన్ని అవకాశం ఇస్తూ ఉంటే రాజ్యాంగానికి వ్యతిరేకం.